దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నేను ఆపదలలో చిక్కబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువులు కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చెయ్యి చాపెదవు. నీ నీ కుడి చెయ్యి నన్ను రక్షించును. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరము ఉండును. నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. మరి దేవుని యొక్క వాక్యము మరి మనల్ని ఎట్లా బలపరుస్తుందో చూడండి. ఏమని భక్తుని యొక్క తీర్మానము, ఒడంబడిక ఎలా ఉందో ఆయన సన్నిధానంలో కూర్చొని ప్రార్థిస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, ఆయనను మహిమపరుస్తున్నాడు. ఏమని? నేను ఆపదలలో చిక్కబడి ఉన్నాను అంటున్నాడు. నేను ఆపదలలో చిక్కబడి ఉన్నాను. నిజమే, నీతిమంతుడు అనేకమైన ఆపదలు వస్తాయి, కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది వాటన్నిటిలో నుండి విడిపించబడతారు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి తప్పించబడతారని కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయములో దేవుడు ఆయన వాక్యాన్ని నీ కొరకు నా కొరకు రాయించాడు. నిజమే, నీతి కలిగి ఉన్నావు కాబట్టి అనేకమైన ఆపదలు వస్తాయి, కానీ భయపడకూడదు. కానీ ఏం చేయాలంటే ఫిలిప్పు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది. దేన్ని గురించి చింతపడకుడు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులు మీ విన్నపములు దేవునికి తెలియజేయడని అపుస్తుడైన పౌలు ద్వారా దేవుడు రాయించిన లేఖన భాగము గుర్తుంచుకోండి. ఎందుకు అంటే దేని గురించి మనం ఎందుకు చింతించకూడదంటే మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనము ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడని అపుస్తుడైన పేతురు గారి ద్వారా దేవుడు రాయించాడు. నిజమే, చూడండి, ఎన్ని లేఖన భాగములు నిన్ను నన్ను ఆదరిస్తున్నాయి, ధైర్యపరుస్తున్నాయి. మనలో ఉన్న భయాన్ని, మనలో ఉన్న కలవరము, అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని తీసివేస్తున్నాయి. అందుకే ఎక్కువగా వాక్యాన్ని చదవడం, వాక్యాన్ని ధ్యానించడం, ప్రార్థన చేయడం ఇది అలవాటు చేసుకోవాలి, గుర్తుంచుకోండి. దావీదు గారు వాక్యము చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ, ప్రతి దినము దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడు. అలాంటి అలవాటు చేసుకున్నాడు కాబట్టి ఆయన సాక్ష్యమిస్తూ ఉన్నాడు. నేను ఆపదలలో చిక్కబడి ఉన్నను నీవు నన్ను బ్రతికించెదవు. చూసారా, చిక్కబడి ఉన్నను నీవు బ్రతికిస్తావు అంటే దేవుని గురించి దావీదు గారు తెలుసుకుంటున్నాడు. మరి నీవు తెలుసుకుంటున్నావా? మొదటి. రెండవది ఏం చెప్తున్నంటే, నా శత్రువులు కోపం నుండి నన్ను రక్షించుటకై. శత్రువు కోపగించుకుంటాడు, గుర్తుంచుకోండి. ఎందుకంటే నువ్వు నీతి కలిగి ఉన్నావు కదా, నువ్వు యేసుక్రీస్తు నమ్ముకున్నావు కదా, యేసుక్రీస్తు పద్ధతి చొప్పున నడుచుకుంటున్నావు కాబట్టి శత్రువు ఏంటంటే కోపగించుకుంటాడు. ఏదో రకంగా దొరకపోతాడు ఇతడు, ఈమె దొరకపోతుందని ఏదో రకంగా నేను చూస్తూ ఉంటాడు. కానీ మాట్లాడుతున్న మాట ఏంటంటే నన్ను రక్షించుటకై. చూసావా? మూడో చెప్తున్నాడు, నీవు నీ చెయ్యి చాపెదవు. దేవుడు చెయ్యి చాపుతున్నాడు, ఆయన్ని రక్షిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన నీ కొరకు కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన చేతుల్లో మేకులతో కొట్టబడ్డాయి, ఆయన నీ చేతుల్లో చెక్కుకున్నాడు. కాబట్టి నాలుగోది ఏం చెప్తున్నాడంటే నీ కుడి చెయ్యి నన్ను రక్షించును. చూసారా ఎంత అద్భుతమో చూడండి. నీవు నన్ను బ్రతికించెదవు, నన్ను రక్షించుటకై నీవు నీ చెయ్యి చాపెదవు చెప్తున్నాడు. నీ కుడి చెయ్యి నన్ను రక్షించునుగాక. అంటే ఆయన తీర్మానం ఎంత అమూల్యమైందో మనకు కనబడుతుంది. కాబట్టి మనం కూడా ఇలాంటి ఆలోచన ఉంటే ఎంత బాగుంటుంది. ఒకసారి ఆలోచన చేయమని దేవునితో మాట్లాడుతున్నాడు. తర్వాత ఐదవది, యెహోవా నా పక్షమున కార్యము కార్యము సఫలము చేయునంటున్నాడు. దేవుడు నా పక్షంగా ఉన్నాడు ఉన్నాడు కాబట్టి నా కార్యాన్ని సఫలపరుస్తాడు, నా కార్యాన్ని నెరవేరుస్తాడు అని తీర్మానం చేసుకుంటున్నాడు. తర్వాత ఆరోది, యెహోవా నీ కృప నిరంతరం ఉండును అంటున్నాడు. ఆరోది, నీ కృప నిరంతరం ఉండునని చెప్తున్నాడు. ఏడోది, నీ చేతి కార్యములను విడిచి పెట్టకుమయ్యా అంటున్నాడు. ఏడు విషయాలు ఈ రెండు వచనాల ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడి మాట్లాడాడు. అందుకే నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము అంటున్నాడు. నిజమే. కాబట్టి దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తున్నాడు, దేవుణ్ణి వేడుకుంటున్నాడు, డిమాండ్ చేయట్లేదు, ఆర్డర్ చేయట్లేదు, తగ్గించుకుంటున్నాడు. తగ్గించుకొని దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు. నీవు కూడా ఇలాంటి తగ్గింపు కలిగి, ఇలాంటి ఆలోచన కలిగి ఉంటే ఎంత బాగుంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని దైవ సేవకుడిగా ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. నిన్ను హెచ్చరిస్తున్నాడు, నిన్ను ప్రోత్సహిస్తున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. దావీదు గారిని ఏ రీతిగా అయితే విడిపించాడో, దావీదు గారు ఏ రీతిగా అయితే ఆయన యొక్క తీర్మానం ఉందో అలా ఉంటుందని అడుగుతూ ఉన్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను ఆపదలో చిక్కబడి ఉన్నను నీవు నన్ను బ్రతికించదవు అంటున్నాడు. అయ్యా తండ్రి. రెండోది, నీవు నన్ను రక్షించుటకై నీ నీవు నీ చెయ్యి చాపెదవు. మూడోది, నీ కుడి చేయి నన్ను రక్షించును. నాలుగోది, నా పక్షమున కార్యములు సఫలము చేయును. ఆరోది, నీ కృప నిరంతరముండును. ఏడవది, నీ చేతి కార్యములో విడిచిపెట్టకుము. అయ్యా, నిజంగా భక్తుడి యొక్క ప్రార్థన విన్నావు. మా ప్రార్థన కూడా వింటున్నందుకు వందనాలు. జవాబు మీరు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.